అధికారుల నిర్లక్ష్యానికి ప్రజలు ఇబ్బందులకు గురి కావాలా అని మాజీ మంత్రి సనత్నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలతో ముంపునకు గురైన అమీర్పేట్ డివిజన్లోని గల గాయత్రి నగర్లో శనివారం వివిధ శాఖల అధికారులతో కలిసి పర్యటించారు. కాలనీలో ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం చేపట్టిన నాలా మోడలింగ్ పనులను వివరాలను అడిగి తెలుసుకున్నారు. నాలాపై ఉన్న ఆక్రమణలను వెంటనే తొలగించాలని ఆదేశించారు. ఆక్రమణలను అడ్డుకోకుంటే భవిష్యత్తులో అనేక సమస్యలు ఎదురవుతాయని అధికారులకు స్పష్టం చేశారు. నాలాపై ఆక్రమణలు తొలగించాలని గతంలో చెప్పినప్పటికీ అధికారులు చర్యలు తీసుకోవడం పట్ల ఒకింత అసహనం వ్యక్తం చేశారు. ఇటీవల కురిసిన వర్షం వలన గాయత్రి నగరం మొత్తం ముంపుకు గురైందని, ఆర్థికంగా చాలా నష్టపోయినట్లు స్థానికులు ఎమ్మెల్యేకు వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ corporator Namana Seshukumari, D C Jayanth, town planning A C P Mansoor, health officer Chandrasekhar Reddy, water works D G M Srinivasulu, street lights Deepi, division B R S అధ్యక్షులు ముత్యాల హనుమంతరావు, జనరల్ సెక్రటరీ నామన సంతోష్, షాబాద్ శ్రీనివాస్, పీయూష్ గుప్తా, వరం శ్రీనివాస్, సత్యనారాయణ, బాసాలక్ష్మి, రాజేశ్వరి, లక్ష్మి, కాలనీవాసులు రాజు, నరసింహ, వినోద్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నాలా డ్యామేజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ నాలా పక్కన ఈ నాలా సరే ఈడ హోటల్ పెట్టి వాళ్ళు తీసేసి ఇప్పుడు నేనేం చెప్పిన అంటే మీ వీరికి ఆడ గోడ కట్టేయమని చెప్పి మీ జిహెచ్ఎంసీకి సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే మీ వెహికల్స్ కావచ్చు, ఎప్పుడైనా వాడుకోవాలంటే మీరు గేట్ లాక్ చేసుకో. నేను ఆ రోజు చెప్పింది ఏంటి, మీరు ఇది వదిలిపెట్టే లేకుండా తీసేసుకోండి. తీసి మీకు ఏమన్నా చెప్పిన అంటే ఫైబర్ షీట్ గేట్ ఉంటుంది, ఫైబర్ షీట్ ఉంటుంది కదా, అది పెట్టేసుకోమని చెప్పిన. పెట్టి లాక్ చేసుకుంటే మీకు ఎప్పుడైనా ఏదైనా ఇప్పుడు ప్రకృతి వర్షాలు అనేది మనం ఏం చేయలేము. బట్ తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్, జాగ్రత్తలు ప్రాపర్గా తీసుకోవడం తీసుకోకపోవడం మూలాన చాలా డ్యామేజెస్ జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మొన్న ఈ ప్రాంతం అంతా ఒక చెరువు మాదిరి తయారైంది. ఈ ప్రాంతంలో ఈ వర్షాల వలన చాలా పెద్ద డ్యామేజ్ జరిగింది.
అయితే నేను జిహెచ్ఎంసీ హైడ్రా అధికారులకు వెంటనే ఇక్కడ నాలా ఉన్నది, ఆ నాలాది కూడా మీరు వెంటనే ఆ వర్క్ కూడా టేకప్ చేసినట్టయితే ఫర్దర్గా ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనేటువంటిది నేను చాలా క్లియర్గా వాళ్ళకి చెప్పినటువంటిది. సరే, ఇప్పుడు వర్షాలు తగ్గినాక ఆ కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పినాం. రెండోది, ఇక్కడ ఆకర్స్ కూడా ఎన్క్రోచ్మెంట్ విచ్చలవిడిగా ఉన్నది, అవన్నీ కూడా క్లియర్ చేయమన్నాం. ఇప్పుడు మామూలు ప్లేస్లలో పెట్టుకుంటే అభ్యంతరం లేదు, కానీ నాలాల పైన ఆకర్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మేజర్గా డ్యామేజ్ జరుగుతుంది. ఎందుకంటే వాటర్ ఫ్లో అనేది పోదు. కాబట్టి ఆ ప్రికాషన్స్ కూడా తీసుకోమని చెప్పినాం. బట్ ఏదేమైనప్పటికీ గతంలో మేము పది సంవత్సరాలు పరిపాలన చేసినాం. ఏదైనా కానీ చాలా జాగ్రత్తగా జరుగుతున్నటువంటిది ఏదైనా కానీ సూక్ష్మంగా డెప్త్కి వెళ్ళి ఆ వర్క్లన్నీ కంప్లీట్ చేసుకుంటూ వస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే కోఆర్డినేషన్ లోపం ఒకటి, రెండోది ప్రాపర్గా చేయకపోవడం ఒకటి. మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చిపోయారు, ఇక్కడ వచ్చిండు ఆయన చూసిండు పోయిండు, ఇప్పటివరకు జరిగింది ఏం లేదు. రెండోది నాలాలలో డీసిల్టింగ్ కూడా మాన్సూన్ కంటే మొదలే అన్ని ప్రికాషన్స్ తీసుకొని డీసిల్టింగ్ చేయాలి. తీసుకుంటే అసలు జరగలే. దానివల్ల ఏంటంటే ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. నీకు బస్తీ కానీ, పేదవాళ్ళు ఉండే ప్రాంతాలు కానీ, లేకపోతే కాలనీస్ కానీ చాలా పెద్ద ఎత్తున డ్యామేజ్. ఒకటి ప్రకృతిని మనం ఏం చేయపోయి చేయలేకపోయినప్పటికీ మనం ప్రికాషన్స్ మాత్రం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నీకు వర్షాలు రాగానే నేను టీవీలలో చూస్తుంటే మేము హై అలర్ట్గా ఉన్నాం, ఎక్కడ ఏం జరిగినా ఈ నంబర్కు ఫోన్ చేయండి అంటే ఏం అలర్ట్గా ఉన్నారు తెలుస్తుంది ప్రజలకు అందరికీ, ఏం అలర్ట్గా ఉంటారో ఏం అలర్ట్గా లేరు. కాబట్టి నేనేమంటా అంటే దయచేసి ఎక్కడైతే బాటిల్ నెక్స్ ఉన్నాయి, ఎక్కడైతే ప్రాబ్లమేటిక్ ఉన్నాయో దాని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. ఇప్పుడు ఈ ప్రాంతంలో చిమ్మన చీకట్ల ఆ వర్షాలు వచ్చినప్పుడు ఒక చెరువు మాదిరి తయారైనప్పుడు రాకపోకలకు నడవాలంటే ఇబ్బంది పడినప్పుడు స్ట్రీట్ లైట్ అనేది ఉండాలి. స్ట్రీట్ లైట్ అడిగితే స్టాక్ లేదండి. మొన్న ఇక్కడనే సనత్ నగర్లో ఏదైతే మన అక్కడ ఆర్ఓబి ఉన్నదో దాని కింద ఒక మనిషి మన్సూర్ అనే పిల్లోడు చనిపోయాడు. అదేంది, పోలీసు ట్రాఫిక్ వాళ్ళు ఏంటంటే ఛాలెంజ్ చేయడానికి అక్కడ ఒక పది మంది, ఆడ ఐదు మంది పది మంది అక్కడ ఉంటే దాన్ని తప్పించుకొని పోయి ఆడ అందులో పడిపోయాడు.